నమస్తే, నేను Santosh. Welcome to story board. రాముడు ఆదర్శ పురుషుడు. రామరాజ్యం రావాలనేది అందరి ఆకాంక్ష. అలాంటి రాముడు పుట్టిన ప్రదేశం అయోధ్యలో గుడి నిర్మాణంపై ఐదు వందల ఏళ్ల పాటు నడిచిన వివాదం ఇప్పుడు పరిష్కారమైంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన అపురూప క్షణాల్లో కోట్లాది మంది భక్తులు తరించిపోయారు. దీనికోసం ఎంతమంది పోరాటం చేసినా చివరకు మోడీ హయాంలోనే అది సాకారమైంది. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ఘనత మోడీకే దక్కుతుందనడంలో సందేహం లేదు. బలమైన నాయకత్వ లక్షణాలు, సంకల్ప దీక్షతో మోడీ శతాబ్దాల కల నెరవేర్చారనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. అయోధ్యలో రామాలయం కోట్లాది మంది కల. దీనికోసం వందల ఏళ్లు పోరాటం జరిగింది. దశాబ్దాల పాటు న్యాయ పోరాటం కూడా జరిగింది. చివరకు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. బాలరాముడి దర్శనం వెనుక మోడీ సంకల్ప బలం గురించి చర్చ జరుగుతోంది.
అయోధ్య రామాలయం ప్రాణప్రతిష్ఠతో ప్రపంచమంతా రామనామంతో మార్మోగుతోంది. ఐదు వందల ఏళ్ల తర్వాత ఒక చారిత్రక సమస్యకు సర్వమత సానుకూల పరిష్కారం కనుగొని జాతి ప్రతిష్ట నిలబెట్టారు మోడీ. ఎవరు అవునన్నా కాదన్నా అయోధ్య పునరుద్ధరణ ఖ్యాతి మోడీకే దక్కుతుంది. ఆనాడు అడ్వానీతో కలిసి ఓ సాధారణ కరసేవకుడిగా సంకల్పం స్వీకరించిన మోడీ ఇప్పుడు ప్రధానిగా దాన్ని నెరవేర్చుకున్నారు. ప్రపంచంలోనే శక్తివంతమైన నాయకులుగా నిలిచారు. నూట నలభై కోట్ల జనాభా కలిగిన దేశంలో హైందవ సిద్ధాంతాన్ని, ఆలయ నిర్మాణాన్ని జనమందరి చేత ఆమోదముద్ర వేయించగలిగారు. ఖచ్చితంగా అయోధ్య రామాలయం ఖ్యాతి మోడీకే దక్కుతుంది, దక్కాలి కూడా. సమస్యను కోర్టులో పరిష్కరించడం, అక్కడి నుంచి ఆలయ పునర్నిర్మాణం, దానికి ప్రతిష్టాత్మకంగా దేశమంతా ప్రచారం చేయడం, ఒక వేవ్ సృష్టించడం మోడీకి మాత్రమే సాధ్యమైంది.
ఇది ఏమిటంటే ఇది నరేంద్ర మోదీ సంకల్ప బలం. మొన్న ఒక అయోధ్యకి ఒక రాజు ఉండేవాడు, ఆయన ఇప్పటికీ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేశాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నేను అసలు ఈ ఈ గుడి నా లైఫ్లోని పూర్తవుతుంది అనుకోలేదు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
పదకొండు రోజులుగా ప్రధాని చేస్తున్న ఉపవాస దీక్ష, ఆలయాల సందర్శన ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తద్వారా అయోధ్య రామాలయానికి ప్రపంచవ్యాప్తంగా ఒక అటెన్షన్ సృష్టించగలిగారు. పదకొండు రోజులు ఉపవాసంలో ఉంటూ ద్రవ పదార్థాలు మాత్రమే స్వీకరించి దక్షిణ మధ్య భారతదేశంలో ఆలయాలన్నీ తిరుగుతూ చన్నీళ్ల స్నానం, నేలపై నిద్ర మోడీ సంకల్ప బలానికి నిదర్శనం. మోడీ ఇలా చేయకపోతే ఖచ్చితంగా ప్రాణప్రతిష్ఠకు ఇంత అటెన్షన్ వచ్చేది కాదనే వాదన ఉంది. ప్రధాని స్థాయి వ్యక్తి ఇంత నిష్టగా ఎందుకు ఉంటున్నారా అనే చర్చ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా జరిగింది.
ప్రాణప్రతిష్ఠకు తయారవుతున్నారని తెలిసి కోట్లాది మంది భక్తులు కూడా ఆ మూడ్లోకి వెళ్ళిపోయారు. రాముడి కోసం ప్రధాని అంత చేస్తున్నప్పుడు మనం ఎంతో కొంత చేయకపోతే ఎలాగా అనే ఆలోచన అందరిలో వచ్చేసింది. ఎవరికి వారే వీలైనంత నియమనిష్టలు పాటించడం మొదలుపెట్టారు. ఇది మామూలుగా చెబితే చేస్తారో లేదో తెలియదు, కానీ ప్రధాని స్వయంగా ఆచరించడం చూసి ఎవరికి వారే ఫాలో అయ్యారు. ప్రాణప్రతిష్ఠ ఘట్టాన్ని సాంస్కృతిక పునరుజ్జీవనానికి మంచి అవకాశంగా మోడీ భావించారు. దేశంలోని సాంస్కృతిక వైవిధ్యం హైలైట్ అయ్యేలా రాష్ట్రాల్లోని ఆలయాల్ని సందర్శించారు. అందరూ తమకు దగ్గర్లోని ఆలయాలు శుభ్రం చేయాలని పిలుపునిచ్చారు. అక్కడి దేవుళ్లకు ధూపదీప నైవేద్యాలతో పూజలు చేయాలని పిలుపునిచ్చారు. మోడీ పిలుపుతో దేశంలో చాలా ప్రాంతాల్లో ఆలయాలు శుభ్రం చేశారు భక్తులు. దేశమంతా రామభజనలు, పూజలు, సంకీర్తనలతో ఊగిపోయింది. ఇలా ప్రాణప్రతిష్ఠకు ఆ టెంపో సృష్టించడంలో మోడీ పూర్తిగా విజయవంతమయ్యారు. ఇదంతా ఆయన సంకల్ప బలమేననే వారు లేకపోలేదు. కేవలం ప్రాణప్రతిష్ఠ జరగడం, ఇదో జాతి తలెత్తుకునే సందర్భం కావాలి అనేది మోడీ ఆకాంక్ష. అందుకు తగ్గట్టుగానే జనాన్ని సన్నద్ధం చేసే పని ముందే మొదలుపెట్టారు. అనుకున్నట్టుగానే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కలకాలం గుర్తుంచుకునేలా నిర్వహించారు. మోడీ వ్యక్తిగతంగా చేసినా అది ఆయనకు మాత్రమే పరిమితమవుతుంది. కానీ తాను చేస్తూ ఇతరులతో చేయించడమే నాయకత్వ లక్షణం. ఓ నాయకుడుగా మోడీ ఈ విషయంలో విజయవంతమయ్యారు. తనతో పాటు దేశ ప్రజలందరూ ఆధ్యాత్మిక భావంలో మునిగి తేలేలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఇది కూడా మోడీ నాయకత్వ లక్షణాలకు సంకేతమే అనే వాదన వినిపిస్తోంది. ప్రధానిగా తనదైన ముద్ర వేసుకున్న మోడీ బీజేపీలో సామాన్య కార్యకర్తగా వచ్చి దేశంలో హిందుత్వవాదులు కావచ్చు, సామాన్య ప్రజల వరకు ఆమోదయోగ్యం పొందిన నాయకుడు. కఠిన పరిశ్రమ, క్రమశిక్షణ, నిత్యం ఏదో ఒక జాతీయ అంతర్జాతీయ కార్యక్రమాల్లో భాగస్వామ్యం, ఇవన్నీ దేశంలో మిగిలిన వారందరికీ ఒక ఇన్స్టిట్యూషన్గా నిలబెట్టారు. నాయకుడు నిత్య చైతన్య స్ఫూర్తి రగిలించకపోతే, తాను నిరంతరం పనిచేయకపోతే ఆ జాతి చైతన్యంతో ఉండదు. నాయకుడు ఎప్పుడు వేగంగా ఉంటాడో, చైతన్యంతో ఉంటాడో ఆ దేశంలోని ప్రజలంతా అతని స్ఫూర్తితో చైతన్యం పొందుతారు. డెబ్బై మూడేళ్ల వయసులో మోడీ కదిలే తీరు, హావభావాలు, వస్త్రధారణ, ఆయనలోని నాయకత్వ లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తుంటాయి. తన కార్యాలయానికి పరిమితమైపోయి ఉంటే మోడీ ఎంత కష్టపడినా ప్రజల్లో గుర్తింపు రాదు. కార్యాలయంతో పాటు నిత్యం ఎక్కడో చోట దేశంలో ఆయన కార్యక్రమం ఉంటూనే ఉంటుంది. ఎక్కడో ఒకచోట తిరుగుతూనే ఉంటారు. ఓవైపు ఆలయాల సందర్శన, ఇంకోవైపు అభివృద్ధి పథకాలు, మరోవైపు అంతర్జాతీయ సదస్సులు. ఒక వ్యక్తి ఇంత బహుముఖ పాత్ర పోషించడం చాలా అరుదు. తాను అనుకున్నది సాధించటం కోసం కఠిన పరీక్షలు ఎదురైనా సరే నిలబడ్డారు నరేంద్ర మోడీ.
ప్రాణప్రతిష్ఠ వెనుక ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఇక ఆలయ నిర్మాణం జరుగుతున్న వర్తమానం అందరి కళ్ల ముందుంది. రాబోయే రోజుల్లో అయోధ్య అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం అవుతుందనే గొప్ప సంకల్పం కూడా మోడీ తీసుకున్నారు. ఇలా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను టచ్ చేసేలా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఈ సందర్భంగా విమర్శలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా అనుకున్న పని చేసుకుంటూ పోయారు. ఓ దేశం అభివృద్ధి చెందాలంటే బలమైన నాయకత్వం కావాలి. ఓ కార్యక్రమం ఘనంగా జరగాలంటే కార్యనిర్వాహకుడి పాత్ర కీలకం. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ ఘట్టం వెనుక మోడీ నాయకత్వంతో పాటు సంకల్ప బలం, కార్యసాధకుడి లక్షణాలు కనిపిస్తున్నాయి.
संकल्प और साधना की सिद्धि के लिए, हमारी प्रतीक्षा की इस समाप्ति के लिए और संकल्प की पूर्णता के लिए आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का हृदय से आभार और अभिनंदन।
సరే, అయోధ్యలో రామాలయ నిర్మాణానికి కోర్టు అనుమతిచ్చింది. ఆలయ నిర్మాణం జరుగుతోంది. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ కూడా పూర్తయింది. దానికి అంత ఆర్భాటం అవసరమా అనే వాదన కూడా గట్టిగా వినిపించింది. విద్యా సంస్థలు, ఆస్పత్రులు కట్టే సమయంలో లేని హడావుడి ఇప్పుడు మాత్రం ఎందుకు అనే చర్చ నడిచింది. ప్రాణప్రతిష్ఠకు ఆహ్వానం అందినా తిరస్కరించిన వారు, కార్యక్రమం నిర్వహణ తీరుపై లెక్కలేనన్ని విమర్శలు చేసిన వారు చాలామంది ఉన్నారు. చివరకు శంకరాచార్యులు కూడా దూరంగా ఉన్నారు. అయినా సరే మోడీ ఎక్కడా వెనకడుగు వేయలేదు. ఎవరేమనుకున్నా సరే తాను చేసేది పవిత్ర కార్యమని గట్టిగా నమ్మారు. కరసేవ నాటి దృఢ సంకల్పాన్ని బలంగా నిలుపుకుని పని పూర్తి చేశారు. ఎవరికోసమో నిర్ణయాలు మార్చుకోలేదు. షెడ్యూల్పై పునరాలోచనలు చేయలేదు. మళ్లీ సంప్రదింపులు మొదలుపెట్టలేదు. ఏకపక్షంగా కార్యక్రమం జరుగుతుందనే విమర్శలకు రాముడి పక్షంగా జరుగుతుందనే వాదనతో బదులిచ్చారు. రాముడే అన్నీ చేయించుకుంటున్నాడనే వాదన భక్తులకు కూడా బాగా ఎక్కేసింది. దీని ముందు ఏ విమర్శలు నిలబడలేదు. ప్రాణప్రతిష్ఠను కూడా మోడీ ఎక్కడా తన ఘనతగా చెప్పుకోకుండా పరిణితి చెందిన నాయకుడిలా వ్యవహరించారు. ఇదంతా రామభక్తుల ఘనత, రాముడి ఆశీర్వాద ఫలితమేనని వినమ్రత చూపించారు. ప్రాణప్రతిష్ఠలో పాలు పంచుకోవడంతో తన శరీరంలోని అణువణువు పులకిస్తుందన్న మోడీ వ్యాఖ్యలు నేరుగా రామభక్తుల హృదయాన్ని తాకాయి. పనిలో పనిగా రామభక్త హనుమంతుణ్ణి కూడా మోడీ తలుచుకున్నారు. మోడీ బలమైన సంకల్పంతోనే ఈ అపురూప ఘట్టం సాకారమైందని ఎవరెంత ప్రచారం చేసినా మోడీ మాత్రం ఎక్కడా స్వోత్కర్షకు చోటివ్వకుండా జాగ్రత్త పడ్డారు. పెద్ద పెద్ద పనులు చేయాలి కానీ చెప్పుకోవాల్సిన పని లేదనే సూత్రాన్ని పాటించారు. మాటల్లో కాదు చేతల్లో చూపించాలనే మాటను నిజం చేసి చూపించారు మోడీ.
నిజానికి ఆయన చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ప్రాణప్రతిష్ఠ ఘనత మోడీదేనని దేశమంతా చర్చించుకుంటోంది. అలాంటప్పుడు ప్రత్యేకంగా తన గురించి తాను చెప్పుకోవాల్సిన పనిలేదు. ఇలా సందర్భోచితంగా వ్యవహరించడం ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు మోడీ. అందరూ మోడీ గురించి మాట్లాడుతుంటే మోడీ మాత్రం రాముడి గురించే మాట్లాడారనే సంకేతాలు భక్తుల్లోకి వెళ్లేలా చేశారు.
నాయకుడు చురుగ్గా ఉంటే దేశంలో ప్రజలు కూడా అందుకు అనుగుణంగా ఉంటారు. వారిలో ఎక్కడా లేని చైతన్యం వస్తుంది. ప్రధానిగా ప్రజల్ని ప్రభావితం చేసిన మోడీ దేశం మీద తనదైన ముద్ర వేశారు. ఇప్పుడు ప్రాణ ప్రతిష్టతో మరోసారి సిసలైన నాయకుడు ఎలా ఉండాలో చూపించారు.
ఐదు వందల ఏళ్లుగా ఉన్న సమస్యను మోడీ పదేళ్లలో పరిష్కారమయ్యేలా చేశారు. సంకల్ప బలం, రాజకీయ బలం, నాయకత్వ లక్షణాలు ఇలా అన్నింటినీ అయోధ్య సమస్య పరిష్కారం కోసం ఓ పద్ధతి ప్రకారం ఉపయోగించారు. దేశంలో ప్రజల మూడ్కు అనుగుణంగా పనిచేసుకుంటూ పోయారు. ప్రక్రియ ఎక్కడా గాడి తప్పకుండా జాగ్రత్త పడ్డారు. కోర్టులో వాదనలు, సాక్ష్యాలు, తీర్పు, ఆలయ శంకుస్థాపన, నిర్మాణం, ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ వరకు అడుగడుగునా భక్తుల మనోభావాలకు తగ్గట్టుగా వ్యవహరించారు. మోడీ హయాంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేత, ట్రిపుల్ తలాక్ రద్దు, కశ్మీర్ను రెండు రాష్ట్రాలుగా విభజించడం ఇవన్నీ దేశ ప్రజల్ని ఉత్తేజితం చేసినవే. అయితే ప్రాణప్రతిష్ఠ అనేది చాలా ప్రత్యేకమనే చెప్పాలి. ఒక్కసారిగా జాతి జాగృతమైన ఘట్టంగా విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఓ ప్రధానికి ఇలాంటి అవకాశం చాలా అరుదుగా వస్తుంది. ఇక్కడ మోడీకి ఈ అవకాశం యాదృచ్ఛికంగా రాలేదు. అది రావాలనే బలమైన సంకల్పంతో పనిచేశారాయన. చివరకు అనుకున్నది నెరవేర్చుకున్నారు. రాజకీయ బలం ఉందని మందబలంతో సాధించాలని అనుకోలేదు. హిందువులు మెజారిటీ కాబట్టి ముస్లిం అభిప్రాయం పట్టించుకోకుండా అస్సల్లేరు. కోర్టులో కూడా తీర్పు వచ్చే ముందే రెండు వర్గాల్ని సమాయత్తం చేశారు. తీర్పు వచ్చాక కూడా ఎవరి విజయమూ కాదు, ఎవరి అపజయమూ కాదు, అందరూ గెలిచారు అనే సంకేతాలు వెళ్లేలా చేశారు. దీంతో ప్రపంచమే ఆశ్చర్యపోయేలా అయోధ్యలో ఏకకాలంలో అటు ఆలయం, ఇటు మసీదు నిర్మాణం జరుగుతోంది. మోడీ తన సంకల్ప బలంతో కేవలం అయోధ్య సమస్య పరిష్కారమయ్యేలా చూడటమే కాదు, ప్రపంచ శాంతి సందేశం కూడా ఇచ్చారనే చర్చ జరుగుతోంది. గతంలో మతయుద్ధాలు జరిగాయి, ఇప్పుడు కూడా పవిత్ర యుద్ధాలు జరిగాయి. మన దేశంలోనూ కొన్నాళ్ల క్రితం వరకు మత ఘర్షణలు జరిగేవి. అలాంటి తరుణంలో ఎక్కడా శాంతి భద్రతల సమస్య రాకుండా ఎవరు నమ్మిన దైవాన్ని వారు ప్రార్థించుకునే అవకాశం రావడం, అది చారిత్రక వివాదం ఉన్న స్థలంలో శాంతి సుమాలు విరబోయడం చిన్న విషయమేం కాదు. ఇక్కడ సంకల్ప బలంతో నాయకత్వ లక్షణాలు చాలా ముఖ్యం.
ఇక్కడ రాముడి జీవితంలోని అంశాలను కూడా మోడీ స్ఫూర్తిగా తీసుకున్నారనే ప్రచారం జరిగింది. శాంతికి, సామరస్యానికి విలువిచ్చిన రాముడి గుడి నిర్మాణం కూడా అలాంటి సామరస్య వాతావరణంలో జరగడమే ఆయనకు భక్తులు చేసే నిజమైన పూజ అనే సంకేతం బలంగా వెళ్ళింది. అయోధ్య వివాదం ఇప్పుడు కాకపోతే మరికొన్నేళ్లకైనా పరిష్కారం కావచ్చు. కానీ ఇంతటి సామరస్య వాతావరణంలో పరిష్కారం కావడమే అసలైన విజయం అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. దీనికోసం మోడీ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఎక్కడా పరిస్థితులు అదుపు తప్పకుండా, ఎవ్వరికీ ఆవేశపడే అవకాశం ఇవ్వకుండా సున్నితంగా వ్యవహరించారు. రామాలయానికి, అయోధ్య అభివృద్ధికి, అయోధ్య ప్రజల భవిష్యత్తుకి ముడిపెట్టడం కూడా పాలకుడిగా తెలివైన పనే అంటున్నారు విశ్లేషకులు. గుడి కడితే భక్తులకు సంతోషం, మాకేంటి అనే ప్రశ్నలకు తావు లేకుండా ఆలయ నిర్మాణంతో పర్యాటకం ఎలా పెరుగుతుందో, బిజినెస్ ఎలా జరుగుతుందో వివరించే ప్రయత్నం చేశారు. ఇప్పటికే మారుతున్న అయోధ్య రూపురేఖలు ప్రజల దృష్టిని ఆధ్యాత్మికతతో పాటు అభివృద్ధి వైపు వెళ్లేలా చేశాయి. ఇప్పటికే జరిగిన లక్షల కోట్ల రూపాయల బిజినెస్ కూడా ఆలయంతో పాటు జరిగే అభివృద్ధిని, రాముడు తమ జీవితాల్ని ఎలా మార్చబోతున్నాడనే విషయాన్ని జనం అర్థం చేసుకున్నారు. ఎవరేం చేసినా జనానికి ఆదాయం పెరగడమే కావాలి. ఈ సూక్ష్మాన్ని కూడా పట్టుకున్న మోడీ ప్రాణప్రతిష్ఠను దిగ్విజయంగా పూర్తి చేశారు. ప్రాణప్రతిష్ఠను ఆధ్యాత్మిక కార్యక్రమంలా చేయడం లేదనే విమర్శలొచ్చాయి. అయితే దీన్ని జాతి దీక్ష సంకల్పం తీసుకునే ఘట్టంగా మార్చాలని మోడీ కంకణం కట్టుకున్నారు. దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోవాలని, దానికి రాముడు సాక్షిగా సంకల్పం తీసుకుందామని, ఇంతకంటే మంచి సమయం ఏముంటుందనే వాదనకు దేశవ్యాప్తంగా ప్రజలు స్పందించారు. ప్రాణప్రతిష్ఠ రోజు దేశమంతా రామభజనలో మునిగి తేలింది. ఈ స్థాయిలో భక్తులు ఆలయాలకు పోటెత్తడం చిన్న విషయం కాదు. అసలు ఆలయానికి వెళ్లే అలవాట్లేని కొందరు కూడా ఈసారికి వెళ్దాంలే అనే సంకల్పం తీసుకునేలా మోడీ అందర్నీ ప్రభావితం చేశారు. ఇక్కడ నాయకుడు ఏ పనైనా ఆచరిస్తే ప్రజలు కూడా ఫాలో అవుతారని తేలిపోయింది. మోడీ ఎప్పుడూ తాను మంచిదని నమ్మిన ప్రతి విషయాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం గట్టిగా చేస్తారు. కేవలం చెప్పి ఊరుకోకుండా మెజారిటీ ప్రజలు పాటించేలా ఓ షెడ్యూల్ రూపొందిస్తారు. మొదట తానే ఆ షెడ్యూల్ ఫాలో అవుతూ జనం మీద సానుకూల ఒత్తిడి పెరిగేలా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రధాని చేస్తున్నప్పుడు మనం చేయకపోతే ఎలాగా అనే మొహమాటంతో అయినా మొదలయ్యే పని చివరకు అందరి భాగస్వామ్యంతో కొత్త రూపు తీసుకుంటోంది. ఇదే మోడీ టెక్నిక్. ఈ ఒడుపుతోనే ఆయన పెద్ద పెద్ద కార్యక్రమాల్ని చాలా తేలిగ్గా సక్సెస్ చేస్తున్నారు. నూట నలభై కోట్ల మందికి పిలుపునివ్వడం, ప్రధాని సందేశం జనంలోకి వెళ్లడం అంత తేలికైన విషయం కాదు. మోడీకి ముందు చాలామంది ప్రధానులు వచ్చారు. కానీ మోడీ మాదిరిగా ఎవ్వరూ జనంతో మమేకం కాలేదు. మోడీ ఏం చెప్పినా సామాన్య జనం చేసేస్తూ ఉంటారు. పార్టీలు, కులాలు, మతాలు, రాష్ట్రాలు ఏవీ వారికి అడ్డు రావడం లేదు. మన ప్రధాని చెప్పారు, చేయాల్సిందే అనుకుంటున్నారు.
మరి ఇంతకు ముందు పనిచేసిన వారు మన ప్రధానులు కాదా అంటే వారితో జనం అంతగా కనెక్ట్ కాలేదని చెప్పాలి. నిరంతరం ప్రజల్లో ఉండే మోడీ ప్రతిక్షణం ప్రజల అటెన్షన్ తన మీద ఉండేలా చూసుకుంటారు. మంచైనా చెడైనా మోడీ ఏం చేస్తున్నారనే విషయం ఎవ్వరూ చెప్పే పని లేకుండా ప్రజలకి చేరిపోతోంది. ఇన్ని కోట్ల మందికి ఇంత వేగంగా ఆలోచనలు చేరువవ్వడం కూడా నాయకత్వ లక్షణానికి తిరుగులేని ఉదాహరణే. అందుకే మోడీ దేశంలోనే కాదు, ప్రపంచంలోనూ బలమైన నేతల్లో ఒకరిగా ఉండగలుగుతున్నారు. మోడీది చాలా విలక్షణమైన వ్యక్తిత్వం. వేషధారణ, భాష ఇలా ప్రతి దానిపై చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏ సందర్భంలో ఎలా ఉండాలి, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి అనే విషయాలపై మోడీకి పూర్తి క్లారిటీ ఉంది. చాలా వరకు మెజారిటీ ప్రజల్ని ఆకట్టుకోవడంలో విజయవంతమవుతారు. ప్రధానిగా మోడీ చేసిన పనులకే కాదు, ఆయన వ్యక్తిత్వానికి కూడా ప్రత్యేకంగా అభిమానులున్నారంటే నమ్మాల్సిందే. ప్రజల్ని ఆకట్టుకోవడం కోసం మోడీ ఎక్కడా మొహమాట పడరు. జనం నేత చెప్పేది వినాలంటే మొదట వారిని ఆకట్టుకోవాలి అనేది మోడీ సూత్రం. అందుకే అత్యంత క్లిష్ట సందర్భాల్లో కూడా మోడీ నేరుగా జనానికి టచ్లోకొచ్చేస్తారు. ఏ శసపిశలు, ఉపోద్ఘాతాలు లేకుండా డైరెక్టుగా విషయంలోకి వచ్చేస్తారు. ఇలా సూటిగా సుత్తి లేకుండా ఉండే ప్రసంగాలు జనంలో మరింత అటెన్షన్ పెంచుతాయి. ఏ మాట మిస్ అయితే ఏ విషయం పోతుందో అని మరింత జాగ్రత్తగా మోడీ మాటలు వినేలా ప్రేరేపిస్తాయి. మాటే మంత్రంగా ప్రజల్ని ఆకట్టుకునే మోడీ ఆచరణే ఆదర్శంగా దేశాన్ని ప్రభావితం చేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠకు ముందు మోడీ చేసిన పదకొండు రోజుల అనుష్ఠానం అదంటే ఏంటో అందరికీ తెలిసేలా చేసింది.
ఇనాగ్రేట్ అవ్విందో ప్రాణ్ ప్రతిష్ఠ అని, అప్పటికి ఆల్రెడీ ప్రజలంతా ఈ పదిహేను రోజులు బట్టి నరేంద్ర మోడీ ప్రయాణాలు, ఆయన పదకొండు రోజులు ఉపవాసం ఉండి అన్ని గుళ్ళకి వెళ్తాం, దక్షిణాదిలో ఉత్తరాదిలో ఇది మీనింగ్, ఇది ఈ గుడి స్థానం, ఇది ఆ మ్యాప్లో ఉన్నది, ఆఖరికి రామ్ సేతు వరకు వెళ్ళటం, ఒక హిస్టరీ అనేది కూడా జ్ఞాపకం మాత్రం ప్రజలకు మాత్రం తీసుకొచ్చి నరేంద్ర మోడీ చేయగలిగాడు. దానివల్ల దేశం అంతా అటెన్షన్ వచ్చింది.
గతంలో నవరాత్రుల దీక్షను కూడా మోడీ ఇలాగే పాపులర్ చేశారు. అన్ని పుస్తకాల్లో ఉంటాయి, ఆచారాలు పెద్దలు చెబుతూనే ఉంటారు. కానీ మనకు తెలిసిన, మనల్ని ప్రభావితం చేసిన వ్యక్తులు, అదే సమయంలో నాయకత్వ స్థానాల్లో ఉన్నవారు చెప్పే మాటలకు ప్రాధాన్యత ఉంటుంది. సరిగ్గా అదే పనిచేస్తున్న నరేంద్ర మోడీ జాతి మొత్తానికి తమకు ఘనమైన వారసత్వ సంపద ఉందని, తాము ఎవరికన్నా తక్కువ కాదనే స్ఫూర్తి ఇచ్చారు అనడంలో సందేహమే లేదు. ఈ సంగతి కొందరికి తెలిసినా ప్రధాని మోడీ చెప్పాక వచ్చిన ఫీల్ వేరే అనే వాదన వినిపిస్తోంది.
మోడీ ఏం చేసినా దాంతో దేశ ప్రతిష్టను, జాతి గౌరవాన్ని ముడిపెడతారు. ఏ పని ఎలా చేసినా దేశ గౌరవాన్ని పెంచుతున్నామనే భావన జనానికి కలిగేలా చేస్తారు. ఇలా జాతి మొత్తాన్ని కదిలించే నాయకత్వాన్ని అందించడంలో మోడీ విజయవంతమయ్యారు.
మోడీ కేవలం ప్రధాని అయ్యాకే కొత్త లక్షణాలు అలవర్చుకోలేదు. కరసేవకుడిగా ఉన్నప్పటి నుంచి ఉన్న లక్షణాలే కొనసాగిస్తున్నారు. కరసేవకుడిగా రామాలయం నిర్మించాలనేది మోడీ వ్యక్తిగత సంకల్పం. ప్రధాని అయ్యాక అదే సంకల్పాన్ని కొనసాగించి ఇప్పుడు ప్రాణ ప్రతిష్టతో ఆ సంకల్పాన్ని నెరవేర్చుకున్నారు.
సమాజానికి శాంతి సందేశం ఇవ్వడమే మతం ముఖ్యోద్దేశం. మతం ఏదైనా చెప్పేది మాత్రం జగమంతా సుఖంగా ఉండాలి అనే. మనిషికి సంఘజీవనంలో కొన్ని కట్టుబాట్లు కావాలి. దీనికోసం చట్టాలున్నాయి. అయితే మామూలుగా చెబితే వినని వాటిని దేవుడి పేరుతో చెప్పడానికే మతాలు వెలిశాయంటారు. అన్ని మతాల ప్రధాన ఉద్దేశం మనిషిని సరైన దారిలో నడిపించడం. తొలి రోజుల్లో ఏ మతమైనా ఇలాగే ఉండేది. కాలక్రమంలో ఆధిపత్య పోకడలు, మూఢత్వం పెరిగింది అనేది చరిత్ర చెప్పే సత్యం. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మతం మౌలిక లక్షణాలను జనానికి గుర్తు చేసే ప్రయత్నం చేశారు మోడీ. మూడు దశాబ్దాల క్రితం కరసేవకుడిగా దృఢమైన సంకల్పం తీసుకున్న మోడీ కేవలం పదేళ్ల పదవీ కాలంలో అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకున్నారు. ఏ పనికైనా ముందు సంకల్పం తీసుకోవాలి. సంకల్పం బలంగా ఉంటే ఆ పని ఖచ్చితంగా జరుగుతుందని చెబుతారు. ప్రాణప్రతిష్ఠ విషయంలో రామభక్తులు చేసిన సంకల్పం నెరవేరిందని మోడీ చెప్పారు. తనను తాను రామభక్తుల్లో ఒకణ్ణి మాత్రమేనని చెప్పుకుంటారు. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఎవరికి వారే గట్టి సంకల్పం తీసుకోవాలని, ఘర్షణలకు తావులేని అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఓ రకంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాన్ని జాతికి మరోసారి గుర్తు చేశారు. ఇలా సందర్భం ఏదైనా దేశం పట్ల బాధ్యతను విస్మరించకూడదని జనానికి గుర్తు చేయడం కూడా నాయకుడి లక్షణం.
ఇది ఏమిటంటే ఇది నరేంద్ర మోదీ సంకల్ప బలం. మొన్న ఒక అయోధ్యకి ఒక రాజు ఉండేవాడు, ఆయన ఇప్పటికీ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేశాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నేను అసలు ఈ ఈ గుడి నా లైఫ్లోని పూర్తవుతుంది అనుకోలేదు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
నాయకుడు ఎప్పుడూ తాను పనిచేస్తూ పని చేయించాలి. మోడీ అదే పని చేస్తున్నారు. ఓ ప్రత్యేకమైన కార్యక్రమంలో కేవలం ఆ కార్యక్రమం గురించే చెప్పి ఊరుకోవచ్చు. కానీ దానికి జోడింపుగా మరికొన్ని ప్రత్యేక కార్యక్రమాల ప్రస్తావన చేస్తే జాతిలో కొత్త స్ఫూర్తి రగులుతుంది. ఈ సూత్రాన్ని మనసా వాచా కర్మణ మోడీ నమ్ముతారు.
బీజేపీలో వాజ్పేయికి వికాస్ పురుష్గా, అద్వానీకి లోహ్ పురుష్గా పేరుంది. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ సంకల్పాన్ని నెరవేర్చుకోవడంతో మోడీ సంకల్ప్ పురుష్ అయ్యారనే చర్చ జరుగుతోంది. సంకల్పం తీసుకోవడం వేరు, దాన్ని నెరవేర్చుకోవడం వేరు. శతాబ్దాల కలగా ఉన్న ప్రాణప్రతిష్ఠను సాకారం చేసిన మోడీ తన ఉక్కు సంకల్పంతో అనుకున్న కార్యం పూర్తి చేశారనే వాదన వినిపిస్తోంది. కరసేవలో కోట్ల మంది పాల్గొన్నారు. రథయాత్రలో పాలు పంచుకున్నప్పుడు మోడీ ఎవ్వరికీ తెలియదని అద్వానీనే చెప్పారు. అలాంటి మోడీ ప్రధాని స్థాయికి ఎదిగి తన హయాంలోనే కరసేవకుడుగా చేసిన సంకల్పాన్ని నెరవేర్చుకోవడం యాదృచ్ఛికంగా కనిపించవచ్చు. కానీ దీని వెనుక మోడీ వ్యూహాలు, కార్యసాధకుడి లక్షణాలు చాలా ఉన్నాయి. ఒక్క అయోధ్య ప్రాణప్రతిష్ఠ అనే కాదు, మోడీ ఏం చేసినా దాని వెనుక ప్రత్యేకమైన వ్యూహం ఉంటుంది. ఇలాంటి ప్రత్యేక లక్షణాలే మోడీని ఐకాన్గా నిలబెడుతున్నాయి. ప్రధాని ఏం చేసినా ప్రత్యేకంగా ఉంటుందనే కారణమే మెజారిటీ దేశ ప్రజల్ని ఆయన్ను అనుక్షణం అనుసరించేలా చేస్తోంది. కార్యక్రమం ఏదైనా సరే తాను పాలు పంచుకుంటే చాలు, దేశం మొత్తం ఆటోమేటిక్గా అటెన్షన్ మోడ్లోకొచ్చేలా చేసే కార్యాచరణ మోడీ సొంతం. ప్రతి సందర్భానికి మొదట దేశం మూడ్ను సెట్ చేస్తారు. ఆ తర్వాత దేశమంతా ఆ ఘట్టంలో భాగస్వామ్యం వహించేలా కార్యాచరణ ఉంటుంది. ఈ కార్యక్రమం నుంచి ఏదో స్ఫూర్తి పొందామని, దేశం గర్వపడే సందర్భమని జనం అనుకునేలా చేస్తారు. ఇక్కడే నాయకుడి చాకచక్యం ఆధారపడి ఉంటుంది. ప్రజల్లోకి ఒక విషయం వెళ్లేలా చేయడమే కష్టం. అలాంటిది ఒక పనిలో నూట నలభై కోట్ల మందిని భాగస్వాములను చేసి అందరిలో సరికొత్త స్ఫూర్తి రగిలించడం చిన్న విషయం కాదు. కానీ మోడీ చాలా తేలికగా ఈ పని చేయడానికి కారణం ఆయన నాయకత్వ లక్షణాలే అని చెబుతున్నారు. ఒక టాస్క్ పెట్టుకోవడం, దాన్ని పూర్తి చేయడమే కాదు, ఓ టాస్క్ పూర్తయ్యే సమయంలోనే మరో టాస్క్ కోసం సంకల్పం చేయడం మోడీ శైలి. అదే శైలిని ఆయన జాతికి అలవాటుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. భారత్ లాంటి దేశానికి ఏదీ కష్టం కాదనే వాదాన్ని, భారతీయులకు ఉన్నటువంటి ఘనమైన వారసత్వానికి వారు చేయలేని పనేముందనే ప్రశ్నను సహేతుకంగా లేవనెత్తడంలో మోడీ ఎప్పటికప్పుడు సరైన సందర్భాల్ని ఎంచుకుంటారు. నాయకుడు కేవలం మంచి మాట చెబితే సరిపోదు, సరైన సమయాన్ని స్ఫూర్తి నింపే ఉదాహరణల్ని కూడా చూసుకోవాలి. అన్నీ కలిస్తేనే సందేశం జనంలోకి బలంగా వెళ్తుంది. అలాంటి మేళవింపు చూసుకోవడమే నాయకుడి అసలైన దూరదృష్టికి నిదర్శనంగా నిలుస్తుంది. మోడీ పనిచేసిన బీజేపీ నుంచే, మోడీ శిక్షణ పొందిన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్తోనే గతంలో వాజ్పేయి ప్రధానిగా, అద్వానీ ఉప ప్రధానిగా ఆరేళ్లపాటు ప్రభుత్వం నడిపారు. కానీ వారు రామాలయాన్ని సాకారం చేశారు. మోడీ మాత్రం పదేళ్లలోనే అనుకున్నది సాధించారు. దీనికోసం వ్యూహాత్మక ఎత్తుగడల్ని, విస్తృత ప్రాతిపదికల్ని సిద్ధం చేసుకున్నారు. కేవలం రామాలయ సాకారం కావడంతో మోడీ ఆగిపోతారని ఎవరూ అనుకోవడం లేదు.
ఇంకా పెండింగ్లో ఉన్న కీలక అంశాలను కూడా లైన్లో పెడతారనే చర్చ జరుగుతోంది. ప్రాణప్రతిష్ఠతో మోడీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమైపోయిందని బీజేపీ ప్రచారం చేస్తోంది. మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధాని అయితే కామన్ సివిల్ కోడ్ లాంటి అంశాలు కూడా ఆచరణలోకి రావడం కష్టం కాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ప్రాణప్రతిష్ఠ సంకల్పం నెరవేర్చుకున్నా, మరిన్ని ఘనమైన లక్ష్యాలు పెట్టుకున్నా మోడీ హైతో ముమ్కిన్ హై అంటున్నాయి బీజేపీ శ్రేణులు. మోడీ కేవలం ఆధ్యాత్మికత విషయంలోనే కాదు, అభివృద్ధి కార్యక్రమాలైనా అంతర్జాతీయ వేదికలైనా ఎక్కడైనా తన ప్రత్యేకతను నిలబెట్టుకుంటారు. నిరంతరం ఏదో ఒక కార్యక్రమంలో పనిచేస్తూ దేశ ప్రజలకి స్ఫూర్తినిస్తారు. డెబ్బై మూడేళ్ల వయసులో ఉన్న మోడీ ప్రతి క్షణం బిజీగా ఉంటారు. ప్రధాని స్థాయి వ్యక్తి ఇలా పనిచేస్తే మనమెంత పనిచేయాలనే ప్రశ్నను ప్రతి దేశ పౌరుడిలోనూ రేకెత్తేలా చేస్తారు మోడీ. ఇక్కడే నాయకుడి నాయకత్వ లక్షణాల ప్రభావం ఎలా ఉంటుందో తెలుస్తుందంటారు విశ్లేషకులు. ప్రాణప్రతిష్ఠను దేశమంతా పండుగలా జరుపుకుంది. ప్రపంచమంతా ఆసక్తిగా చూసింది. అలా చేయడంలో మోడీ విజయవంతమయ్యారు. సమిష్టి కృషితో ఏ పని చేసినా దాని స్థాయి పెరుగుతుంది. ఇలా ప్రతి విషయంలోనూ దేశ ప్రజల్ని భాగస్వాముల్ని చేయడం ద్వారా మోడీ అనుకున్నది సాధిస్తున్నారు. ఏదో ప్రధానికి నచ్చింది చేసేస్తున్నారు అని ఎవ్వరూ అనుకోకుండా చేసే ప్రతి పని వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏంటి, దాని అవసరమేంటి, చేస్తే ఏం జరుగుతుంది అని, ఆ పని నుంచి ఎలాంటి స్ఫూర్తి పొందాలి అనే విస్తృత చర్చను ప్రజల్లో పెట్టేలా చేయడమే మోడీ పెద్ద విజయం. ఏ అంశం మీదైనా లోతైన చర్చ జరిగిన తర్వాత మంచి చెడుల గురించి ప్రజలకు అవగాహన పెరుగుతుంది. అలాంటి అవగాహనతో చేసే ఏ పనైనా మరింత ఎక్కువగా విజయవంతమవుతుంది. మోడీ అనుసరించే ప్రాథమిక సూత్రం నాయకుడు దేశం కోసం ఆలోచించాలి. ప్రజలంతా తన ఆలోచనలతో ఏకీభవించేలా వారిని ఆలోచించేలా చేయగలగాలి. దానికోసం కార్యాచరణ ఇవ్వాలి. ఆ కార్యాచరణలో తాను స్వయంగా పాలు పంచుకోవాలి. ఇలా చేసే ప్రతి పనిలోనూ స్వామి కార్యం, స్వకార్యం రెండూ పూర్తయ్యేలా చూసుకుంటారు నరేంద్ర మోడీ. కేవలం ప్రజలు ఓ మంచి పనిలో భాగస్వాములు కావడమే కాదు, దాంతోపాటు నాయకుడిగా ప్రజలపై ఎంతో కొంత ప్రభావం చూపేలా జాగ్రత్తలు తీసుకుంటారు.